కిరాయి కట్టలేక చచ్చిపోతున్నాం మేము.
ఇదే ఇద్దరు ముగ్గురికి ఇస్తారు, వాళ్ళు వాళ్ళకి ఇస్తారు, వెళ్ళిపోతారు అంతే.
అడ్డమైన కష్టం చేసుకొని బతుకుతున్నాం. ఏం సార్, ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు అప్లై చేసి?
మేము రెండు వేల పదహారులో చేసినాం. ఇగో లిస్టు కూడా ఉన్నాయి అన్ని.
కేసీఆర్ ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు అప్లై చేస్తే ఇంక ఇల్లు ఇవ్వడా?
అప్పుడు చేసినాం. ఇగో
ఆ.
కేసీఆర్ ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు అప్లై చేసినాం.
ఉమ్, ఏమంటారు మరి ఇప్పుడు?
అదే వాళ్ళకి నా వాళ్ళకు నచ్చిన వాళ్ళకి
ఇచ్చారంటున్నారు కదా,
వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఇస్తాడు.
ఐదు వందల మందికి ఇచ్చారంటున్నారు చెప్పారు కదా.
ఐదు వందల మందిలో మేము లేమా?
మేము లేమా మరి? పేదోళ్ళకి
మేము లేమా?
మేము లేమా మరి?
ఇవ్వాలి కదా, ఉన్నోళ్ళకి ఇవ్వాలా ఇల్లు?
మేము ఇచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది కదా.
ఉన్నోళ్ళకి ఇవ్వాలా సారు? వాళ్ళకి వాళ్ళకు వాళ్ళకి టచ్ అయిన ఆడవాళ్ళకి ఇచ్చుకుంటాడు.
పదివేల మందిలా ఐదు వందల మంది అంటే ఎంత లెక్క పడుతుందన్న? ఒక రెండు వేలకు ఒక మనిషా అంటే ఈ పంతొమ్మిది వందల మంది ఓట్లు వేస్తలేరా, లేదా వాళ్ళు రిచ్ వాళ్ళు అని బంద్ పెట్టిండా, వాళ్ళు వీళ్ళ పార్టీ వాళ్ళు కాదని బంద్ పెట్టిండా?
ఎట్లా చేసిర్రు? మాకు అకౌంట్లో బ్యాంక్ బ్యాలెన్స్
ఐదు విడతల్లో మళ్ళీ ఇస్తా అంటున్నారు కదా.
ఐదో ఇడతల ఇస్తారన్నా, ఐదో ఇడతల వరకు గ్యారంటీకి ఇస్తానన్నది ఉన్నదా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పదేళ్ళు అన్న ఒక మాట నేను చిన్నది అడుగుతున్నా, నేను అడగాలో లేదో తెలియదు, అంటే నాకు కడుపులో బాధ ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా, ఆ తర్వాత మీరు ఎట్లా రాసుకునేది నేను చూడ. ఇప్పుడు నీకు సచ్చేదాకా ఉండు పెళ్లి చేస్తా, సచ్చేదాకా ఉండు పెళ్లి చేస్తా, సచ్చేటప్పుడు పెళ్లి చేసుకుని ఏం చేసుకుంటాడు వాడు?
ఎవరు చేస్తారో ఎప్పుడు రేపు ఏమవుతుందో
ఒక
ఎప్పుడు చేస్తాం, రేపు
తెలియదు.
మాట ఒక నిమిషం అమ్మ, సచ్చేటప్పుడు పెళ్లి చేస్తాడు ఏం చేసుకుంటాడు?
ఏమైతామో తెలియదు మాకు.
తొంభై ఐదేళ్ళు అడ్డానికి పెళ్లి చేస్తే పెళ్ళాన్ని ఏం చేస్తాడు, ఏం చేస్తాడు? సచ్చేదాకుండా నేను ఇల్లు ఇస్తాను అంటే ఇప్పుడు నువ్వు గెలిచే, నీకు ఇప్పుడు రెండు సార్లు గెలిచినావు, పదేళ్ళు అయింది, పదేళ్ళ వరకు ఏమి ఇవ్వలేదు,
ఓటు దగ్గరకు
ముడిపించిన
నువ్వు మళ్ళీ గెలిచి మళ్ళీ
వస్తున్నారు అంతే,
డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు అని
ఐదేళ్ళ తర్వాత అప్పుడు
ఓటు దగ్గరకు వస్తుంది కదా,
ముడిపించిండు.
కడతానంటావు, మళ్ళీ గెలిచేటప్పుడు ఇస్తావు.
వ్యాపారం చేస్తారు అంతే, ఏం లేదు.
ఆ లోపల మాకు ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ నా ముప్పై ఐదు నలభై పడ్డాయా, నువ్వు మళ్ళీ ఇచ్చే వరకు మళ్ళీ ముప్పై డెబ్బై ఏళ్ళకు మాకు అప్పటిదాకా మేము ఇట్లనే కిరాయిలో ఉండాలా?
అప్పటి వరకు ఎవరు ఉంటారో ఎవరు పోతారో కదా.
ఓని వాళ్ళ మాటకే రాని అన్నా, మేము ఓని మాది ఓని అంటే వాళ్ళ మాటే ఆలోచించదాం.
కిరాయిల బతక బతకాల మేము ఇప్పటిదాకా?
వాళ్ళే ఆగు అంటే ఇంకా తొమ్మిదేళ్ళు ఇట్లే ఆపుతాను అంటే ఇంకే తొమ్మిదేళ్ళు నువ్వు కిరాయి ఉండానే కదా.
మళ్ళీ గెలిపిస్తారా మరి కేసీఆర్ ఇప్పుడు మరి?
మా పిల్లలు ఏం కావాలి?
ఎన్నిసార్లు గెలిపించినామన్నా?
ఉమ్.
రెండు సార్లు
ఫస్ట్ గెలిపించినప్పుడు ఏమి ఇచ్చిండు ఆయననే అడుగురి, రెండోసారి గెలిపిస్తే ఏమి ఇచ్చిండు ఆయననే అడుగురి.
ఉమ్.
మేము ఆయన కోసం ఏమైనా చేసినా మళ్ళీ అడుగు, నేను చెప్తా.
కేసీఆర్ ఫస్ట్ గెలిచినప్పుడే ఆరు నెలలకి ఇల్లు ఇస్తా అన్నాడు.
ఆరు నెలలకి ఇల్లు ఇస్తాడు ఫస్ట్ గెలిచినప్పుడు,
ఆయన కోసము గెలవాలని
ఏం లేదు
రెండు సార్లు గెలిచే.
తీర్థాల పోయి పది ఇరవై వేలు అప్పు చేసుకొని ఆయన గెలవాలని ఇట్లా మొక్కి మొత్తం ఆడ బెల్లం మా ఎత్తు బెల్లం బెల్లం అన్ని ఇచ్చి వచ్చినాం సమ్మక్కకి.
మరి ఇప్పుడు
అప్పుడు ఇస్తాడు అనుకున్నాం. ఆయన పరిస్థితి వచ్చిందా ఇప్పుడు కాబట్టి పాత అప్పులు నేర్పుకొని అన్ని క్లియర్ చేసుకోవాలి కదా అని ఆలోచించినాం, వదిలేసినాము. రెండోసారి వరకు నువ్వు సరైనవు కదా, నువ్వు కోట్లు కోట్లు సంపాదించి ఎన్నికేసుకొని నీకు వస్తుంది కానీ పేదలకి ఎన్నికి సంపాదన లేదా నీకు? ఇళ్ళ పేరు చెప్పబడుతుంది. మూడు లక్షలు అని పెట్టిండు కదా అన్న, మూడు లక్షలు ఎవరికి ఇచ్చిండే? న్యాయంగా మాట్లాడితే ఎవరికి ఇచ్చిండు మూడు లక్షలు? మూడు లక్షలు అని పెడితే జాగుందా అని అంటాడు వాడు.
ఇదేం ఛానల్ ఇది?
జాగున్నా లేకపోయినా వాడికి ఏమేం పెట్టాలో గ్రూపులు తెలియదు, ఏది పడితే అది కాగితాలు పెట్టుకొని కొట్టిరు. మినిమం అన్న ఈ మూడు లక్షలకు కూడా పెట్టినప్పుడు ఒక మనిషికి అప్లికేషన్ పెట్టాలంటే అప్లికేషన్ పెట్టాలంటే మూడు వందలు నాలుగు వందల ఖర్చు అవుతానే అన్న. రెండు కోట్ల మంది పెడితే ఎన్ని అవుతానే? నాలుగు కోట్ల పైసలు జమ అయినాయి వాళ్ళకు, నలభై కోట్లు. ఆ పైసలు ఎడవైనా అన్న? అవి కూడా మాకు ఇవన్నీ కూడా అవుతలేదు అన్న, మా డబ్బన్నా మాకు ఇవన్నీ అవుతలేదా?
అది జూమ్
వేరే పార్టీ వాళ్ళం ఏం కాదన్నా, మేము వీళ్ళ కోసమే తిరిగినా, నేను ఎంతమందిని తీసుకుపోయినా ఎంతమంది చూపించినాము. ప్రచారానికి కావాలి వాళ్ళకు, వాళ్ళకు అవసరాలకు మాత్రమే మేము కావాలి. ఆ తర్వాత మళ్ళీ మేము పేదోళ్ళం, అప్పుడు అద్దిగా అప్పుడు పేదోళ్ళము, ఓన్లీ వాళ్ళ ప్రచారాలకు వాళ్ళ ఆపతికి మాత్రమే మేము కావాలి. వాళ్ళ అవసరాలకి ఏంది కుక్కకు కదా అన్నము మంచిగా చికెన్ మటన్ కలిపేస్తే తిన్నట్టుగా వాళ్ళ ప్రచారాన్ని అప్పుడు ఒక రెండు వందలు మూడు వందలు ఇస్తామని చెప్పేస్తారు. అప్పుడు పిలుస్తారు, తిప్పించుకుంటారు, అన్నీ చేస్తారు. నీకేం కావాలన్నా ఏం బాధ లేదురా, అప్పటికి ఇస్తాము చేస్తాము అన్ని పెడతామంటారు. తర్వాత కథం మళ్ళీ ముఖం చూసుడు ఉండదు, ఫోన్లు కలవవు, మాట్లాడేది ఉండదు, వాళ్ళ ఆపదలో మాత్రమే కలుస్తారు అన్నిటికీ. సరే ఇప్పుడు విడుదల అన్నారు కదా, ఇంకొక విడుదల చూస్తాము. ఆ టైంలో అప్పటికి వరకు కూడా కాకపోతే అప్పుడు ఎటు మాట్లాడాలో ఏం చేయాలో అది కూడా మాకు తెలుసు. మేము ఇంతమంది మీ ఇప్పుడు ఇట్లా పిలిస్తే నాకు ఇప్పుడే ఇరవై వేల మంది వస్తారు స్పాట్లు, నేను పిలిపేయగలుగుతా. కానీ ఇది ఒక్కసారి చూస్తే ఆ ఇరవై వేల మంది ఎటు సైడ్ తిరగాలో వాళ్ళకే తెలుస్తుంది.